మాతృవత్ పరదారేషు. శోభన్ సుప్రజ భార్యాభర్తలు. అదొక చక్కని జంట. అరమరికలు లేని సంసారం. చిన్న చిన్న అలకలు గొడవలు ఉన్నా అవి తామరాకు మీద నీటిబొట్లే కాని రాతిమీద చెక్కిన గీతలు కాదు. నలుగురూ చూసి మెచ్చుకునే జంట. శోభన్ తల్లిదండ్రులు వెంకట్రావు మరియు అంజని. వారి పెంపకం యొక్క ప్రభావం ఎంతైనా ఉంది శోభన్ మీద. కోడలంటే ఎంతో ప్రేమ వారికి. సుప్రజ కూడా అత్తామామలను తల్లిదండ్రులుగా భావిస్తుంది. శోభన్ సుప్రజలు ఉండేది హైదరాబాదులో. ఉద్యోగరీత్యా అక్కడ స్థిరపడ్డారు ఇద్దరు. అంజని వెంకట్రావులు ఉండేది విజయవాడలో. సెలవల్లో వీలు చిక్కినప్పుడల్లా విజయవాడ వెళ్తారు. ఇక వీరు వెళ్తే అంజనీ వెంకట్రావులకు పండగే. ఎంతో ఆనందంగా గడుస్తాయి వాళ్ళందరూ కలిసి ఉన్న రోజులు. ఇక వీళ్ళిలా ఉంటే వీళ్లకు పూర్తిగా వేరుగా ఉండే కుటుంబం ఇంకొకటుంది. సుబ్బారావు శర్మిష్ఠ దంపతులకు ఒకడే కొడుకు నీరజ్. సుబ్బారావు ఒక పురుషహంకారి. భార్య శర్మిష్ఠ అంటే తనకు అవసరాలు తీర్చుకునే ఒక సాధనం. ఇక శర్మిష్ఠ చాలా మృదు స్వభావురాలు. భర్త ప్రేమ ఆదరణ దొరకకున్నా అన్ని సంవత్సరాలు సంసారాన్ని నెట్టుకొచ్చింది. కొడుకు నీరజ్ది కూడా తండ్రి పోలికే. అమ్మంటే చిన్నచూపు. యథాజనక తథాపుత్ర అన్నట్లుంటుంది నీరజ్ వ్యవహారం. అన్ని అవసరాలు అమ్మ తీరుస్తుంది. కాని అమ్మకు ఉన్న ప్రేమ యొక్క కొరత తను తీర్చకపోగా ఇంకా ఆమెను బాధపెడుతూ ఉంటాడు. ఇలా ఉండగా నీరజ్ పెళ్లి మనోజ అనే అమ్మాయితో జరిగింది. ఆ అమ్మాయి అమాయకురాలు. పుట్టింట్లో ప్రేమతో కూడిన వాతావరణం చూసిన ఆమెకి నీరజ్ ఇల్లు ఒక జైలు. కాని అత్తగారు కోడలికి బాసటయింది. అంతేకాదు, ఇన్నాళ్లు తోడులేక ఒంటరిగా ఉన్న శర్మిష్ఠకు కోడలు అండగా మారింది. రెండు ఒంటరి ప్రపంచాలు కలిసి ఒక కొత్త ప్రపంచం ఏర్పడింది. ఇదిలా ఉండగా నీరజ్ కూడా శోభన్ సుప్రజలు పనిచేసే ఆఫీసులోనే పనిచేసేవాడు. మనోజ చేసే ఉద్యోగాన్ని మాన్పించేశాడు నీరజ్. ఇక నీరజ్ ఒక్కడే ఆఫీస్కి వెళ్లేవాడు. మనోజకు మాత్రం ఇల్లే ప్రపంచం అయిపోయింది. ఆఫీస్లో తను చిత్ర విచిత్రంగా ప్రవర్తించేవాడు. కనిపించిన అమ్మాయిలను ఇబ్బంది పెట్టేవాడు. కాని ఎవరికీ తెలిసేది కాదు. తను ఒక టీం లీడర్ కనుక ఎవరూ కూడా బయటపెట్టడానికి ప్రయత్నించలేదు. నీరజ్, శోభన్ ఒకే ఆఫీస్ అయినా కూడా వేరే ప్రాజెక్ట్ అవడం వల్ల పెద్దగా పరిచయం లేదు.
ఒక ప్రాజెక్ట్లో ఒకేసారి కలిసి పనిచేయాల్సిన అవసరం ఏర్పడింది.
నీరజ్, నువ్వు శోభన్తో కలిసి ఈ ప్రాజెక్ట్లో పనిచేయాలి. ఒక టీమ్గా పనిచేసి దీన్ని సక్సెస్ చేయాలి. శోభన్, నీరజ్తో కలిసి పనిచేయడానికి మీకు ఇష్టమే కదా?
తప్పకుండా సార్. మీ అంచనాలకు తగ్గట్టు నీరజ్ నేను పనిచేసి ఈ ప్రాజెక్ట్ని కంప్లీట్ చేస్తాం.
Good, all the best. మనం డెడ్లైన్ మీట్ అయ్యేలా చూసుకోవాలి. Go ahead.
Shobhan గారు, ఈ ప్రాజెక్టులో మనతో పాటు ఎవరెవరు పనిచేస్తారు?
మా టీంలో 3 మెంబర్స్ ఈ ప్రాజెక్ట్ కోసం సెలెక్ట్ అయ్యారు. అందులో మా వైఫ్ కూడా ఉంది. తన పేరు సుప్రజ. తను ఒక సీనియర్ డెవలపర్.
ఓ నైస్. మరి నాకు పరిచయం చేయరా?
తప్పకుండా, దాందేముంది.
శోభన్ సుప్రజను పిలిచి నీరజ్కు పరిచయం చేశాడు. సుప్రజను పలకరించాడు నీరజ్.
హాయ్ సుప్రజ గారు, నైస్ టు మీట్ you.
నమస్కారం నీరజ్ గారు. Glad to meet you.
Neeraj కన్ను సుప్రజ మీద పడింది. స్వతహాగా స్త్రీల వెనుక పడే నీరజ్ సుప్రజ అందానికి ముగ్ధుడయ్యాడు. సుప్రజలాంటి భార్య దొరికినందుకు శోభన్ అదృష్టం చూసి కుళ్ళుకున్నాడు. అసూయతో కూడిన దుర్బుద్ధి నీరజ్ది. ఇక పరిచయాలయ్యాక పని మొదలుపెట్టారు. శోభన్ సుప్రజ ధ్యాసంతా ప్రాజెక్టు మీదే ఉంది. కాని నీరజ్ ధ్యాస సుప్రజ మీద ఉంది. కాని అది గమనించలేదు శోభన్ సుప్రజలు. పని మధ్యలో చిన్న చిన్నగా మాట్లాడుకునేవారు.
నీరజ్, మీకు పెళ్ళయిందా?
లేదండి.
అలా అని తేలికగా అబద్ధం చెప్పేశాడు నీరజ్.
ఓహ్, అలాగా. మరి సంబంధాలు చూస్తున్నారా?
అవునండి, మీలాంటి అందమైన అలాగే అనుకువ కలిగిన అమ్మాయి ఎవరైనా ఉంటే చెప్పండి.
ఆ ప్రశంస వెనక దాగిన ఆలోచన సుప్రజకు అప్పుడు అర్థం కాలేదు.
మా ఆవిడలా ఇంకొకరు ఉండరులేండి.
అన్నాడు నవ్వుతూ. నీరజ్ ముఖం చిట్లించాడు. అది గమనించలేదు శోభన్ సుప్రజలు. ప్రాజెక్ట్ పనులు నడుస్తూ ఉండగానే సుప్రజకు దగ్గరగా ఉండే ప్రయత్నం చేశాడు నీరజ్. సుప్రజకు అనుమానం కలుగలేదు. టీ టైంలో మాటలు కలపడం, మాటమాటకు పొగడ్తలు, చనువు తీసుకోవడానికి ప్రయత్నించడం, ఇది నీరజ్ దినచర్య. సుప్రజ అది కలుపుగోలుతనం అనుకుంది. వారి టీంలో కైలాష్, పార్వతి మరో ఇద్దరు మెంబర్స్ చురుకైనవారు. వారికి నీరజ్ ప్రవర్తన ఎందుకో నచ్చేది కాదు. సుప్రజతో అతి చనువుగా ఉండడం వాళ్లు గమనించారు.
శోభన్ సార్, ఈ నీరజ్ ప్రవర్తన కొంచెం ఇబ్బందిగా ఉంది. సుప్రజ మేడంతో కావాలని మాటలు కలపడం, అకారణంగా నవ్వడం మాకు తేడాగా అనిపిస్తుంది సార్. మీ వెల్విషర్స్గా చెప్తున్నాము, మేడంని అతనికి దూరంగా ఉంచండి. మేం చెప్పామని కాకుండా అతని దగ్గరగా పరిశీలించండి.
అప్పటినుండి శోభన్ కూడా అబ్జర్వ్ చేయడం మొదలుపెట్టాడు.
ఇవాళ నేను భోజనం తేలేదండి, క్యాంటీన్కి వెళ్తున్నా, వస్తారా?
అలాగా, ఉండండి, మా ఆయనను కూడా పిలుస్తాను.
శోభన్ ఒక పక్కగా ఉన్న సంగతి తెలియక
శోభన్ గారు పనిలో ఉన్నారండి, లేటుగా తింటారంట, నాతో చెప్పారు
అని అబద్ధం చెప్పాడు. అది గమనించిన శోభన్కి నీరజ్ ఎందుకిలా చెప్తున్నాడో తెలుసుకోవాలన్న ఆలోచన కలిగింది. ఇంకా అతన్ని గమనించాడు.
బయట కాఫీ తాగుదాం, వస్తారా? మన ఆఫీస్లో అంతగా బాగోలేదు, మిషన్ కాఫీ కదా.
అవునండి, నాకు ఈ కాఫీ నచ్చలేదు.
ఉండండి, మా వార్ని కూడా రమ్మంటాను.
అయ్యో, ఇప్పుడే నేను అడిగే వస్తున్నానండి. ఆయన బిజీ అట, మనల్ని వెళ్ళి రమ్మన్నారు.
ఇదంతా చూస్తూనే ఉన్నాడు శోభన్. సాయంత్రం ఆఫీసు నుండి బయటకు వెళ్లే సమయం. అందరూ వెళ్తుంటే శోభన్ మాత్రం వెళ్ళలేదు.
సుప్రజ, నువ్వు ఆటోలో వెళ్ళిపో, నాకు చిన్న పనుంది, అది చూసుకుని వస్తాను
అన్నాడు.
అయ్యో, ఇంకా పని ఉందా? వెయిట్ చేస్తాలేండి.
అంది.
లేదు సుప్రజ, కాస్త టైం పట్టొచ్చు. నువ్వు ఇంటికెళ్ళి ఫ్రెష్ అయ్యి ఏదైనా తినడానికి చేసుంచు, నేను వస్తాను.
అలాగేనండి.
శోభన్ నీరజ్ను అతనికి తెలియకుండా ఫాలో అయ్యాడు. నీరజ్ ఇల్లు చేరాడు. బెల్ కొట్టాడు. మనోజ తలుపు తీసింది. మనోజను చూసిన శోభన్ ఎవరై ఉంటుంది అనుకున్నాడు. తెలుసుకుందామని మెల్లగా గోడదూకి కిటికీ పక్కగా నిల్చొని చూడసాగాడు.
ఒసేయ్ మనోజా, నా మొహాన కాస్త కాఫీ నీళ్లు తగలై.
అలాగేనండి, తీసుకొస్తాను.
ఈ రెండు మాటలు విని శోభన్కు అర్థమైంది అతనికి పెళ్ళయింది కాని అవ్వలేదని అబద్ధం చెప్పాడని, సుప్రజను తప్పుడు దృష్టితో చూస్తున్నాడని. వెళ్ళిపోకుండా అలాగే కాసేపు అక్కడే ఉండి గమనించాడు.
నీకొక ఉప్మా చేయడం కూడా రాదా? ఏడ్చినట్లుంది నీ మొహంలా, ఒక్క పని కూడా చేతకాదు నీకు.
బానే ఉంది కదండి.
ఏంటి ఎదురు మాట్లాడుతున్నావు?
అని చేయెత్తాడు. శర్మిష్ఠగారు అడ్డు వచ్చారు.
ఎందుకురా ఆ అమ్మాయిని అలా ఏడిపిస్తావు?
ఈలోగా శర్మిష్ఠ భర్త సుబ్బారావు వచ్చి
మొగుడు పెళ్ళాల మధ్య నీకేం పని? నీ పని నువ్వు చూసుకో.
అన్నాడు.
నాగతి కూడా అదేగా.
అని మనసులో అనుకుని ఆమె మళ్లీ వంటింట్లోకి వెళ్ళింది. ఇదంతా చూసిన శోభన్ నీరజ్ ఎలాంటివాడో అర్థం చేసుకున్నాడు. నీరజ్కి బుద్ధి చెప్పాలనుకున్నాడు. వంటింటి కిటికీ దగ్గరకు వెళ్ళి మనోజను పిలిచాడు.
చెల్లెమ్మా, ఇలా రా
అన్నాడు.
ఎవరు మీరు?
మీ ఆయన నీరజ్ పనిచేసే కంపెనీలో ప్రాజెక్ట్ మేనేజర్ని. మీ ఆయన ప్రవర్తన మీద అనుమానం వచ్చి అతనేంటో తెలుసుకుందామని చాటుగా వచ్చాను
అన్నాడు.
అలాగా? మా మాటలన్నీ విన్నారా?
అవునమ్మా, నేను చెప్పినట్టు చేయమ్మా, మీ ఆయన మారతాడు.
శోభన్ను చూస్తే సహోదర భావన కలిగింది మనోజకు. తన జీవితం మీద ఒక ఆశ కలిగింది.
ఏం చెయ్యాలో చెప్పండన్నయ్యా, మీరు ఏం చెప్తే అది చేస్తాను.
సరే అమ్మా, జాగ్రత్త. మా అండ ఉందని మర్చిపోకు.
మరుసటి రోజు శోభన్, పార్వతీ, కైలాష్ కూర్చొని మాట్లాడుకుంటూ ఉన్నారు.
సార్, ఆ నీరజ్కి బుద్ధి చెప్పాలి. దానికోసం ఏమైనా చేద్దాం.
నేనొక ప్లాన్ చెప్తాను, అలా చేద్దాం.
సరే సార్, డన్.
నీరజ్ యథావిధిగా మళ్లీ సుప్రజ దగ్గరగా రావాలని చూశాడు. సుప్రజతో మాట కలిపాడు.
సుప్రజ గారు, గుడ్ మార్నింగ్ అండి.
గుడ్ మార్నింగ్ నీరజ్ గారు.
ఇవాళ మీ చీర చాలా చక్కగా ఉందండి.
<laughs> ఎంతైనా మా ఆయన సెలక్షన్ కదండి.
ఇలా వాళ్ళిద్దరూ మాట్లాడుతూ ఉండగానే మనోజ ఆఫీసులోకి వచ్చింది. తను రావడం చూశారు అందరూ.
నీరజ్ నోట్లో మాటలు లేవు. మనోజ ఎందుకక్కడికొచ్చిందో అర్థం కాలేదతనికి. తన ప్రపంచం తలకిందులైనట్లనిపించింది. మనోజ నీరజ్ దగ్గరకొచ్చి
నమస్తే అండి, నేనొక సాఫ్ట్వేర్ ఇంజనీర్. నాకిక్కడ ఆఫర్ ఇచ్చారండి. హెచ్ఆర్ని కలవాలి, కొంచెం హెల్ప్ చేస్తారా?
అంది. నీరజ్ ఉన్న షాక్లో తను ఏమీ మాట్లాడలేదు. ఈలోగా కైలాష్ వచ్చాడు.
Yes madam, what can I do for you?
నాకు ఆఫర్ లెటర్ ఉందండి, ఇవాళే జాయినింగ్. కొంచెం హెల్ప్ చేస్తారా అండి?
Oh sure, ఆ ఆఫర్ లెటర్ ఇలా ఇవ్వండి.
అని తీసుకున్నాడు. మనోజను తీసుకెళ్లి తన సీట్లో కూర్చోపెట్టాడు. టీ ఆఫర్ చేశాడు. కలిసి టీ తాగారు, మాట్లాడుకున్నారు. అది చూస్తూ ఉన్న నీరజ్ నోట మాట రాలేదు.
మన టీంని పరిచయం చేస్తారా?
Of course.
అని శోభన్ని, సుప్రజను, పార్వతిని పరిచయం చేశాడు. నీరజ్ని కూడా పరిచయం చేశాడు. నీరజ్ ఎవరో తెలియనట్లే చేసింది మనోజ. సాయంత్రం ఇల్లు చేరాక నీరజ్ మండిపడ్డాడు. మనోజ జంకలేదు. నీరజ్ ఆశ్చర్యపోయాడు. ఏం చెప్పాలో తెలియలేదు. తను చెప్పినట్లు వినే తన భార్య, తను ఏం చెప్పినా చేసే భార్య తనకు ఎదురు తిరగడం జీర్ణించుకోలేకపోయాడు. మనోజ చాలా ధైర్యం ప్రదర్శించింది. ఆ రోజు నుండి ఆఫీస్కి వెళ్లేది. అందరితో కలుపుగోలుగా ఉండేది. ముఖ్యంగా కైలాష్ మనోజతో చనువుగా ఉండేవాడు. తనతో స్నేహంగా ఉండేవాడు. ఫ్రీ టైంలో వాళ్ళిద్దరే మాట్లాడుకునేవారు. కలిసి లంచ్ చేసేవారు. టీ తాగడం, జోక్స్ వేసుకుని నవ్వడం, ఇలా ఉండేది వాళ్ల తీరు. ఇదంతా నీరజ్కు నచ్చేది కాదు. ఒకరోజు సహనం ఓపలేక శోభన్కు కంప్లైంట్ చేయాలని వెళ్ళాడు.
సార్, ఆ కైలాస్ ప్రవర్తన ఏం బాగోలేదు సార్.
అవునా? ఏం చేశాడు? మీకేమైనా ఇబ్బంది కలిగిందా?
మనోజాతో అతని ఇకఇకలు పకపకలు నాకు నచ్చలేదు సార్.
మనోజ గారికి లేని ఇబ్బంది మీకెందుకు? ఆవిడే ఎప్పుడూ కైలాష్ మీద చిన్న మాట నాతో చెప్పింది లేదు.
అది అది ఆమె నా భార్య సార్.
మరి మీకు పెళ్లి కాలేదన్నారు, సంబంధాలుంటే చూడమన్నారు.
అదంతా అబద్ధం సార్. మీ వైఫ్ సుప్రజ గారికి క్లోజ్ అవ్వాలని అలా చెప్పాను. సారీ సార్, కానీ ఆ కైలాస్ని మాత్రం వదిలిపెట్టకండి.
ఛీ, నీకసలు సిగ్గుందా? పరాయివాడి భార్య కోసం ఆశపడతావా? కానీ నీ భార్యతో ఒకరు మామూలుగా మాట్లాడినా నవ్వినా అది తప్పంటావా? ఏ, ఆమెకు మనసుండదా? ఆమెకు అందరితో కలిసిమెలిసి ఉండాలని ఉండదా? నవ్వుతూ మాట్లాడితే ఏదో ఉన్నట్లా? అలాగే నా భార్య నీతో నవ్వుతూ మాట్లాడితే నీకు అవకాశం ఇచ్చినట్లా? నీకు తోబుట్టువులు, అమ్మ విలువ తెలిస్తే ఇంకో స్త్రీ గురించి కూడా నువ్వు తప్పుగా ఆలోచించవు. కానీ నీకు మీ అమ్మ మీద కూడా గౌరవం లేదు. నీ మీద అనుమానం వచ్చే నేను నీ గురించి తెలుసుకున్నాకే మనోజని ఈ ఆఫీస్లో చేరేలా చేశాను. నీకు బుద్ధి చెప్పాలనే ఇలా చేశాను. ఇప్పుడు తెలిసిందా నీకు? ఆడదాని స్వేచ్ఛను నువ్వు లాక్కోలేవు. అలాగే మరో ఆడది కాస్త నవ్విందనో మాట్లాడిందనో తను నీకు లొంగుతుందని కాదు. కాబట్టి ఇకనైనా బుద్ధిగా ఉండు. గుర్తుపెట్టుకో, మన శాస్త్రాలే చెప్పాయి మాతృవత్ పరదారేషు అని. అంటే పరస్త్రీ తల్లితో సమానమని.
అది తెలుసుకొని మసులుకో. లేదంటే నీ భార్య గురించి కూడా ఎవడో ఒకడు నీలాగే తప్పుగా ఆలోచిస్తూ ఉంటాడని, మనం చేసే కర్మ మనకే వెనక్కి తిరిగొస్తుందని తెలుసుకో. నీ ఉద్యోగానికి ప్రస్తుతం ఏం ఢోకా లేదు. మళ్ళీ ఇలా చేస్తే ఊరుకునేది లేదు.
అలా నీరజ్కి బుద్ధి చెప్పాడు శోభన్. ఇదంతా సుప్రజకు తెలియకుండా జాగ్రత్తపడ్డాడు. నీరజ్ తన తప్పు తెలుసుకున్నాడు. సుప్రజ దగ్గరకు వెళ్లి తనకు పెళ్లైన సంగతి చెప్పి మనోజను పరిచయం చేశాడు. ఆశ్చర్యంగా ఆమె కూడా ఎక్కువ ప్రశ్నించకుండా వాళ్లకి విషెస్ చెప్పింది. తర్వాత శోభన్ ఆమెని నీరజ్ మీద కోపం రాలేదా అని అడిగాడు. అతను చేసింది నీకెలా తెలిసింది అన్నాడు. అతను చేసింది తెలీదు కాని మీరు చేసింది తెలిసింది. పార్వతి చెప్పింది అంది. ఇద్దరూ పరస్పరం తమ మధ్య ఎంత ప్రేమ ఉందో అనుకున్నారు. ఈలోగా నీరజ్ శోభన్ ఇంటికి వచ్చాడు. నీరజ్ ముఖం మీద పశ్చాత్తాపం ఉండడం చూశాడు.
ఏంటి నీరజ్ ఇలా వచ్చావు?
మీతో కొంచెం మాట్లాడాలి. సుప్రజ గారిని కూడా పిలుస్తారా?
అన్నాడు. తను పిలిచిన పిలుపులో కూడా గౌరవం కనపడింది శోభన్కి.
సుప్రజ, ఇలారా.
వస్తున్నానండి.
సుప్రజ కూడా రాగానే ఆ ఇద్దరి కాళ్లమీద పడ్డాడు నీరజ్.
ఏయ్, ఏంటిది? పైకిలే
అన్నాడు.
నన్ను క్షమించండి. నాకు మీరు చెప్పేంత వరకు నేను చేసిన తప్పు అర్థం కాలేదు. మీరు మామూలుగా వార్నింగ్ ఇచ్చుంటే నాకు అర్థమయ్యేది కాదేమో. కానీ మీరు నాకు అర్థమయ్యేలా మనం చేసిన తప్పు మనల్నే తిరిగి వెతుక్కుంటూ వస్తుంది అని చెప్పి ఉండకపోతే నేను ఇలాగే ఆడవాళ్ళ వెంటపడుతూ ఉండేవాణ్ణేమో. నా భార్య పడే బాధ కూడా నాకు అర్థమయ్యేది కాదేమో.
నాకు నీ మీద ఏ కోపం లేదు. నీ కుటుంబ పరిస్థితుల వల్ల ఆడవాళ్ళను గౌరవించడం నీకు తెలీదని అర్థమైంది. అందుకే ఇలా చేశాను. నీ భార్యతో సంతోషంగా ఉండు. తనని ప్రేమగా చూసుకో. నీ జీవితం బాగుంటుంది.
అన్నాడు.
Thank you Shobhan గారు. మీ మేలు నేను మర్చిపోలేను. మారిన మనిషిలా మీరు రేపటి నుండి నన్ను చూస్తారు. అటు ఇంట్లో, ఆఫీసులో మంచి మార్కులు కొట్టేస్తాలేండి. నా భార్య కూడా మన ఆఫీసులో ఉండడం చాలా సంతోషం. తనను ఇకపై ఎప్పుడూ బాధ పెట్టను. Thanks for bringing her into our team.
అన్నాడు. నీరజ్లో మార్పు చాలా సంతోషమిచ్చింది శోభన్ సుప్రజలకి. ఆ రోజు నుండి నీరజ్, మనోజ అలాగే శోభన్ సుప్రజ మంచి స్నేహితులుగా, కొలీగ్స్గా, అటు పర్సనల్గా, ప్రొఫెషనల్గా చక్కటి జీవితం గడపసాగారు.